నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం కోర్టు మెట్లెక్కారు. అంటే ఆయన మాత్రమే కాదు, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉన్నారు, ఇలా కొంతమంది ఉన్నారు. అంటే మేము జైలుకి వెళ్ళక తప్పదు అని వారు భయపడుతున్నారా? భయపడే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారా? రెడ్ బుక్ ఓపెన్ అయిందా? అసలేంటి మొత్తం మీద ఎవరైతే గత 5 ఏళ్ల పాలనలో కుట్రలు కుతంత్రాలతో అధికార మదంతో వ్యవహరించారో వారంతా కూడా జైలుకి వెళ్ళక తప్పదా? అసలేంటి ఏపీలో ఏం జరగబోతుంది?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళారు అని అంటే ఈ సందర్భంగా తప్పనిసరిగా మనం ఒక సంఘటన గుర్తు చేసుకోవాలి. సెప్టెంబర్ 9వ తారీఖు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసింది నంద్యాలలో. ఆ అరెస్ట్ చేసిన రోజు నారా లోకేష్ యువగళం పాదయాత్ర భీమవరం ప్రాంతంలో జరుగుతూ ఉంది. బహుశా ఈ కోనసీమ ప్రాంతానికి చేరుకుందనుకుంటా. రాజోల్ నియోజకవర్గంలో పాదయాత్ర జరుగుతూ ఉంది ఆ టైంలో. ఆ జరుగుతున్న సందర్భంగా నారా లోకేష్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడిగా వాళ్ళ నాన్ని అరెస్టు చేస్తున్న సందర్భంలో తాను ఇటు పార్టీకి అటు కుటుంబానికి అండగా ఉండాల్సిన దృష్ట్యా తన పాదయాత్రకి తాత్కాలిక విరామం ప్రకటించి అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడితే అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పని పోలీసులు ఆయన అడ్డుకుంటున్నారు. అడ్డుకుంటున్న సందర్భంగా పోలీసులకి లోకేష్కి మధ్య కొంత వాద సంవాదాలు జరిగినాయి. ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, చంద్రబాబు నాయుడు గారు దోపిడీదారుడు, ఇప్పటికైనా పాపాలు పండాయి, మా ప్రభుత్వం పారదర్శకంగా కేసు విచారణ చేస్తుంది, ఆయన అరెస్ట్ చేశాం అని చెప్పని చెప్తూ నారా లోకేష్ గురించి ఇష్టం వచ్చినట్టు పోలీసుల మీద చెలరేగుతున్నాడు, ఈ మిడిసిపాటుని అణిచేస్తాం, మాకున్న బలానికి బలగానికి తండ్రి కొడుకుని భూస్థాపితం చేస్తామని చెప్పని ప్రెస్ మీట్లో చెప్పాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ని భూస్థాపితం చేస్తాము అని చెప్పని ఎవరు చెప్పింది? ఎవరు? ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్న ఒక ప్రభుత్వ సలహాదారుడు వైసీపీ పార్టీ సేవకుడులాగా మీడియాలోకి వచ్చి ఇచ్చిన ఒక బాధ్యతారాహిత్యపు స్టేట్మెంట్ అది, స్థాయిని మించిన స్టేట్మెంటు.
చిన్న నోటికి పెద్ద మాటలు అంటారు కదా. వయసు ఉందేమో, అనుభవం ఉందేమో, కానీ నీ స్థాయి ఏంటి? నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా కొనసాగుతా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తామని చెప్పని స్టేట్మెంట్ ఇస్తావా? అంటే అక్కడ ఏమర్థమవుతుంది? చంద్రబాబు నాయుడు గారిని భౌతికంగా హాని చేసే ఉద్దేశం, లక్ష్యం వైసీపీ పార్టీకి, వైసీపీ పార్టీ సేవకులకి మొదటి నుంచి ఉంది. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఏ కేసులో ముందస్తు బెయిల్కి వెళ్ళాడు? వైసీపీ శ్రేణుల ద్వారా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించి ఇతనే కుట్రదారుడు, ఇతనిచ్చిన ఆదేశాల మేరకే వివిధ ప్రాంతాల్లో ఉన్న వైసీపీ నాయకులు వాళ్ళ శ్రేణుల్ని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి దాడికి పంపించారు అని చెప్పని ఇప్పుడు విచారణలో తీగలాగితే డొంక కదిలినట్టుగా ఒక్కొక్కరి బాగోతాలు బయటకు వస్తున్న నేపథ్యంలోనే వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ మాజీ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ కోర్టుల దగ్గరకు పరిగెత్తుకెళ్ళి మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పని కోర్టులను అభ్యర్థిస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పు మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, ఎవరు ఎవరిని భూస్థాపితం చేయరు? నువ్వు సాక్షిలో పనిచేసిన ఒక ఉద్యోగివి. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టడివి కాబట్టి, ఆంతరంగికుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ప్రభుత్వం మీద, పార్టీ మీద పెత్తనం చేయమని చెప్పని ఒక ఆయాచితపు అవకాశాన్ని కల్పించాడు. ఆ కల్పించిన అవకాశాన్ని అడ్డుపెట్టుకొని ఈరోజు ఒక రాజ్యాంగేతర శక్తిగా గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో చలామణైన నువ్వు ఇవాళ ముందస్తు బెయిల్ కోసం కోర్టుకెళ్లే పరిస్థితులు ఎందుకు తెచ్చుకున్నావు? మాదే అధికారం శాశ్వతంగా ఉంటుంది, మమ్మల్ని ఎవరైనా ప్రశ్నించినా, మమ్మల్ని గురించి ఎవరైనా విమర్శ చేసినా మేము సహించం, భరించం, మా చేతిలో ఉన్న వ్యవస్థను అడ్డు పెట్టుకొని దాడులు దౌర్జన్యాలకు తెగపడతామని చెప్పని ఒక సంకేతం ఇచ్చిన నేపథ్యంలో ఆ రోజు మీకు అధికారం ఉంది, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి. మా మీద జరిగిన దాడికి బాధ్యులు పలానా వారు అని చెప్పని ఆనాడు తెలుగుదేశం పార్టీ పోలీస్ ఫిర్యాదు చేసినా కనీసం మాత్రం చర్యలు లేవు. అంటే ఎల్లకాలం మీ అధికారమే సుస్థిరంగా ఉంటుంది అనుకొని చెలరేగిపోయి ప్రవర్తించారు. మీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు, చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తున్న సందర్భంగా నందిగామలో ఆయన మీద రాళ్ల దాడి చేశారు, ఎర్రగొండపాలెంలో ఆయన మీద రాళ్ల దాడి చేశారు, అమరావతి పర్యటన సందర్భంగా ఆయన కాన్వాయ్ మీద చెప్పుల దాడి చేశారు.
ఆయనని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండా ఆయన గేట్లకి తాళ్లు కట్టారు. ఆయన అనుమతి తీసుకొని విశాఖపట్నం పర్యటనకి వెళ్తే విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వకుండా మీ శ్రేణులు అడ్డుకుంటే మీ శ్రేణులు కట్టడి చేయాల్సిన పోలీసులు ఆయనకు నోటీస్ ఇచ్చి విశాఖపట్నం నుంచి వెనక్కి పంపించారు. ఆయన తిరుపతి పర్యటనకి వెళ్తే ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పర్యవసానం ఆయన కింద కూర్చొని నిరసన తెలియజేశారు. 6 గంటల సేపు కింద కూర్చున్నారు ఆయన. ఆయన అనపర్తి పర్యటన సందర్భంగా ఆయన అడ్డుకుంటే చీకటిలో 7 కిలోమీటర్లు నడిచి ఆయన సభాస్థలికి చేరుకున్నారు. అంటే ఎన్ని సందర్భాల్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని లక్ష్యంగా చేసుకొని దాడుల సంస్కృతిని పెంచి పోషించారు. ప్రెస్ మీట్లో పట్టాభి ఒక మాట అన్నాడనే సాకుగా మీ శ్రేణుల్ని కేంద్ర కార్యాలయం మీదకి దాడికి పంపించారు. దాడికి పంపించడమే కాకుండా మా శ్రేణులకి బీపీ వచ్చింది అని చెప్పని మీ పార్టీ అధినేత మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ జరిగిన సంఘటనను సమర్థించుకున్నారు. ఇవాళ విచారణ చేస్తుంటే మీ ఆదేశాలతోటి మీ కుట్రతోటే ఈ సంఘటన జరిగింది అని చెప్పని నిర్ధారణ అవుతా ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ కార్యాలయాల మీద భౌతిక దాడులు చేస్తారా? ఏం సంకేతం పంపించారు ప్రజలకి? దేశానికి ఏం సందేశం ఇచ్చారు? అంటే ఆ రోజు మీరు చూపించిన మార్గంలోనే మరి వాళ్ళ మీరే కుట్రదారులు అని చెప్పి నిర్ధారణ అయిన తర్వాత తెలుగుదేశం శ్రేణులు కూడా మీ కార్యాలయాల మీదకి మీ ఇళ్ల మీదకి దాడికి రావాలా? రాష్ట్రంలో అశాంతి సృష్టించి, శాంతి భద్రతల సమస్యలు సృష్టించి, ఘర్షణపూరిత వాతావరణం సృష్టించి ఒక అంతర్యుద్ధం లాంటి పరిస్థితులు సృష్టించాలని చెప్పని కుట్రలు పన్నారు ఆ రోజున. ఒక పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి వెళ్తే ఆ పార్టీ శ్రేణులు కూడా తిరగబట్టం మొదలైతే రాష్ట్రంలో అది అశాంతికి కారణం కాదా? పాలకులుగా ఉన్న మీరు, బాధ్యతతో వ్యవహరించాల్సిన మీరు, శాంతి భద్రతలు కాపాడాల్సిన మీరు, మీరే ఇటువంటి దాడులకి ఉసిగొల్పారు అని అంటే, ప్రోత్సహించారు అని అంటే ఖచ్చితంగా రాష్ట్రంలో అశాంతి సృష్టించాలి అనే కుయుక్తులతోటి, కుట్రలతోటి ఈ విధమైన సంఘటనకు పాల్పడ్డారు. ఒక వ్యక్తి మీద దాడి చేయటం వేరు, ఒక వ్యవస్థ మీద దాడి చేయటం వేరు. 40 సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ, 22 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, ఆ పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేస్తుంటే లక్షలాదిగా సంఖ్యాబలం సభ్యత బలం కలిగిన ఆ పార్టీ కార్యకర్తలు కూడా మీలాగానే వీధి పోరాటాలకు సిద్ధపడి రోడ్లకు ఎక్కున్నట్టయితే రాష్ట్రం మొత్తం వీధి పోరాటాలతో అతలాకుతలం అయి ఉండేది. కానీ ఆ పార్టీ, ఆ నాయకులు బాధ్యతతోటి సంయమనం పాటించారు కాబట్టి మీరు ఆశించిన కుట్రకోణం అమలు జరగల.
మీ వైఖరి మీరు బయట పెట్టుకున్నారు, మీ నైజాన్ని మీరు బయట పెట్టుకున్నారు. దాడుల సంస్కృతిని ప్రోత్సహించడం ద్వారా మీ దిగజారుడు బుద్ధిని, కురచ బుద్ధిని మీరు బయట పెట్టుకున్నారు. మా సంస్కృతి ఇదే, మా స్థాయి ఇదే, మా ఫ్యాక్షన్ నైజం ఇదే, మేము ఇదే వైఖరి కట్టుబడి ఉన్నాం, మేము పాలకులుగా ఉన్నా కూడా బాధ్యతతో కాకుండా బాధ్యత రాహిత్యంగానే ప్రవర్తిస్తామని చెప్పని మీ నైజాన్ని మీరు బయట పెట్టుకున్నారు. మీ నైజాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒకనాడు అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పని ఇష్టారీతిన చెలరేగిపోయి వ్యాఖ్యలు చేసిన మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు సమాధానం చెప్పు. ఈరోజు భూస్థాపితం చేయగలిగే సామర్థ్యం నీ దగ్గర ఉందా? ఒక ఉద్యోగిగా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటా ఇవాళ రాజకీయ కార్యకలాపాలు ఇన్వాల్వ్ అయిన నీ రాజ్యాంగేతర ఇన్వాల్వ్మెంట్ మూలానే ఇవాళ మీ పార్టీ శ్రేణులు మీ నాయకుడి నుంచి దూరం జరిగినాయి. ఒక రాజ్యాంగేతర శక్తిగా నువ్వు వ్యవహరించిన పర్యవసానం నీ కొడుకు సోషల్ మీడియా అధినేతగా ఉండి అతను సాగించిన దుష్ప్రచారాన్ని అర్థం చేసుకున్న ప్రజలు నువ్వు నీ కొడుకు వైసీపీ తోటి అంట కాగటానికే వీల్లేదు అని చెప్పని విమర్శలు చేస్తా ఉన్నారు. గెలుపుకి నీది బాధ్యత అనుకున్నావు, ఇవాళ ఓటమికి కూడా మరి నువ్వే బాధ్యత తీసుకో. పార్టీ గెలిచింది కాబట్టి, అధికారం దక్కింది కాబట్టి ఆ అధికారంలో నా వాటా భాగస్వామ్యం నేను అనుభవించే హక్కు నాకుంది అని చెప్పి నువ్వు నీ కొడుకు ఫీల్ అయ్యారు. ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక బాధ్యత రాహిత్య ప్రవర్తన ప్రవర్తించావు. నువ్వు శాసనసభ్యుడిగా ఉండి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అనుమతి లేకుండా డ్రోన్లు ఎగరేయించావు. ఆయన Z+ category రక్షణలో ఉన్న నాయకుడు, ఎన్ఎస్జీ ప్రొటెక్టీ, ఆ ప్రోటోకాల్ని ఉల్లంఘించి ఆయన ఇంటి మీద డ్రోన్లు ఎగరేయించావు. ఇవాళ నీ ఆధ్వర్యంలో ఈ దాడులు జరిగినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. లేలా అప్పిరెడ్డి విద్యార్థి నాయకుడిగా నీ ప్రస్థానం మొదలైంది. ఇవాళ ఈ దాడుల సంస్కృతిని ప్రోత్సహిస్తూ ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నావు? అంటే ఈ దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలతో రాజకీయం కొనసాగించాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇవాళ కోర్టుల దగ్గరికి వెళ్ళి మాకు ముందస్తు బెయిల్ ఇండి అని చెప్పిన అభ్యర్థించే పరిస్థితులకు మీకు మీరే సృష్టించుకున్నారు. మీకు తగ్గట్టుగానే ఈ యువతల పార్టీలు కూడా స్పందించున్నట్టయితే ఖచ్చితంగా రాష్ట్రం ఒక రావణ కాష్టంగా మారి ఉండేది. దానికి స్క్రిప్టు, డైరెక్షను, అమలు అన్నీ మీ ద్వారానే జరిగినాయి. కానీ దాన్ని ఆ ఉచ్చులో ప్రతిపక్ష పార్టీలు పడలేదు, ప్రజలు అటువంటి ఉచ్చులో పడలా. ఆలోచించుకోండి.
Right, thank you so much sir.